పెద్దపల్లి జిల్లాలో కోట్లాది రూపాయల ఖర్చుతో నిర్మించిన చెక్ డ్యాంను గుర్తు తెలియని దుండగులు కూల్చివేశారు. ఓదెల మండలం గుంపుల గ్రామం వద్ద గత కొద్ది సంవత్సరాల క్రితం 31 కోట్ల రూపాయలతో మానేరు నదిపైన నిర్మించిన ఆనకట్టను అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు డిటోనేటర్లతో పేల్చివేశారు. దీంతో మానేరు పరివాహక ప్రాంతంలో సాగునీరుకు ఇబ్బందులు ఏర్పడతాయని సమీప గ్రామాల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మానేరు నదిలో ఇసుకను తోడుకునేందుకు ఇసుక మాఫియాకు చెందిన వ్యక్తులే ఈ దురాగతానికి పాల్పడినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. చెక్ డ్యాం కూల్చివేతకు పాల్పడ్డ వ్యక్తులను గుర్తించి కఠినంగా శిక్షించాలని స్థానిక రైతులు కోరుతున్నారు.
నిన్న సాయంత్రం వరకు నిండుకుండలా ఉన్నటువంటి మా చెక్ డ్యాము, మా మానేరు, మా ఈ ప్రాంత మానస పుత్రిక ఈ చెక్ డ్యామ్ వల్ల నిండుకుండలాగా ఉన్నటువంటి మానేరు ఈ ప్రాంతం అంతా ఇవాళ తెల్లారి లేచి చూసేసరికి ఎడారిగా మారిపోయింది. ఆ చెక్ డ్యాంకు ఏం జరిగింది? మొన్న కురిసిన మొంథా తుఫాన్ వల్ల వచ్చిన తాకిడికి, అంతకుముందు 2-3 సంవత్సరాల నుండి ఎంతో వర్షాలు కురిసి బీభత్సమైనటువంటి వరదలు వచ్చినా కూడా తట్టుకున్నటువంటి చెక్ డ్యామ్ తెల్లారి లేసేసరికి ఇందున్న ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయింది. అది అనుమానాస్పదంగా ఉన్నది. అది కూలడానికి ఆస్కారం లేదు. అది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని బ్లాస్టింగ్ చేసిర్రు అనేది మా గ్రామస్తుల అనుమానం.
మానేరు నది ఒడ్డున చెక్ డ్యామ్ను కానీ ఎన్నో ఎకరాలకు ఉపయోగపడే చెక్ డ్యామ్ మాకెంతో గుడికి, రామభద్ర గుడికి కూడా వాటర్ సోర్సెస్ బాగున్నాయి. ఈ దీని కింద పొలాలు కూడా దాదాపు 6,000 7,000 ఎకరాలు కూడా రైతులు బాగుపడేది. కట్టినని దుండగులు ఈ ఇసుక మాఫీ వల్లనే, ఇసుక మాఫీ వాళ్ళే దీన్ని కూలగొట్టినని బహుఘోటంగా మేము చెప్పడం జరుగుతుంది.
మన చెమురుపల్లి రెప్రెస్ కాలనీ వద్ద నిర్మించినటువంటి చెక్ డ్యాంను గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని బ్లాస్టింగ్ చేసి కూలగొట్టడం జరిగింది. ఎందుకు చెప్తానంటే అంత పెద్ద ఫ్లో వాటర్ వచ్చినా కూడా చెక్ డ్యామ్ గింత కూడా చెక్కు చెదరకుండా ఉన్నది. ఇది దాదాపు 5,000 ఎకరాలకు రైతులకు ఉపయోగపడేటువంటి చెక్ డ్యాంను ప్రభుత్వం నిర్మిస్తే దీన్ని కావాలని ఇసుక మాఫియా వాళ్ళు చేసిన పనే.
నాకు దీని కింద 6 ఎకరాల పొలం ఉన్నది. ఎవరో దుష్ట శక్తులు అని అంటున్నారు, అది మేము నిర్ధారించేది కాదు, పై వాళ్ళు నిర్ధారించాలి. కానీ దీన్ని యుద్ధ ప్రాతిపదికన మళ్ళా పునర్నిర్మాణం చేసి రైతులకు అందుబాటులో తేవాలని గవర్నమెంట్.